విలేకరుల సమావేశంలో చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు చెప్పిన మాటలు ఇవి. ఒక సంవత్సరం క్రిందట ఏం జరిగిందో క్లుప్తంగా చెప్తానండి, తర్వాత మ్యాటర్లోకి వెళ్దాం. ఎలక్షన్స్ సమయంలో దేశవ్యాప్తంగా డబ్బులు పట్టుబడుతుండడం అది సహజమండి, ఇది ఓపెన్ సీక్రెట్. డబ్బులు ఇక్కడ నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి చేరవేస్తూ ఉంటారు. అలా మే ఎనిమిదవ తేదీ పోలీసులు కొంత డబ్బును పట్టుకున్నారు. వారు పట్టుకున్నప్పుడు ఒక వ్యక్తి బయటికి వచ్చి మాట్లాడాడు. ఆ డబ్బుల యజమాని ప్రద్యుమ్న మరుసటి రోజే విజయవాడ పోలీస్ కమిషనర్కి అలాగే ఆదాయ పన్ను శాఖ అధికారులకు ఆ డబ్బులు తన వ్యాపారాలకు సంబంధించిన డబ్బులని లేఖ రాశారు. ఆ లేఖ కూడా ఉంది. అదే విషయాన్ని న్యాయస్థానంలో రిట్టు వేసి అఫిడవిట్ కూడా ఫైల్ చేశారు. ఎవరు? ప్రద్యుమ్న అనే వ్యక్తి. ఇప్పుడు అది ఎందుకు డిస్కషన్కి వస్తుంది అంటే, ఆ కేసులో ఎవరిని ఇబ్బంది పెట్టవద్దని న్యాయస్థానం తీర్పు ఇచ్చినట్లు కూడా ఉంది. న్యాయస్థానం కూడా తీర్పు ఇచ్చింది, ఎవరిని ఆ కేసులో ఇబ్బంది పెట్టకూడదు అని. కోర్టులో నడుస్తున్న ఈ కేసుపై కోర్టులో నడుస్తున్న ఈ కేసుపై పదమూడు నెలల తర్వాత అప్పటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి గన్మెన్ను అరెస్టు చేసి ఐదు రోజులు అక్రమంగా నిర్బంధించి సిట్ కార్యాలయంలో ఉంచి మానసిక శారీరక వేదనలకు గురి చేశారంట. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో అదే విషయం తెలియజేశారు. ఆనాటి తన గన్మెన్ను భయపెట్టి భారతమ్మ ఆఫీస్కు ఎవరెవరు వస్తుంటారు, స్పెషల్ ఫ్లైట్లలో డబ్బు తీసుకెళ్లారా అని అడగడం, రాజ్ కసిరెడ్డి డబ్బులు పంపించినట్టు స్టేట్మెంట్ ఇవ్వాలని ఒత్తిడి చేయడం పోలీసులు చేయాల్సిన పనేనా అని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అడిగారు. అలాగే చెవిరెడ్డి ఐదు వందల కోట్లు డబ్బు రవాణా చేశాడని చెప్పమనడంతో అదేంటి సార్ అలా ఎలా చెబుతాను, అదంతా అబద్ధం కదా అంటే కనీసం నాలుగు వందల కోట్లైనా చెప్పమని చెప్పేసి లాస్ట్కి స్టేట్మెంట్లో రెండు వందల యాభై కోట్లని రాసి స్టేట్మెంట్ రాయించుకున్నారంట. సిట్ అధికారులు బలవంతంగా అడిగిన స్టేట్మెంట్ ఇవ్వను అని చెప్పినందుకు గన్మెన్ భార్యకు ఫోన్ చేసి వారిని బెదిరించడం, తనను ఉద్యోగం నుంచి తొలగించాలని, జైలుకు పంపుతామని, తన కుటుంబం రోడ్డును పడేలా చేస్తామని బెదిరించడం పోలీసులు చేయాల్సిన పనేనా అని చెప్పేసి చెవిరెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు. అండ్ ఎవరైనా చూడకపోయింటే ఆ ప్రెస్ మీట్ని తప్పకుండా చూడవలసిందిగా నేను మళ్ళీ కోరుతున్నాను. ఇక్కడ ఒక విషయాన్ని నేను చెప్పదలుచుకున్నానండి, ఎందుకంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్నతో క్లోజ్గా ట్రావెల్ చేసిన వ్యక్తిగా చెవిరెడ్డి అన్న అంటే ఏంటో నాకు తెలుసు కాబట్టి నాకు ఈ వీడియో చేసి చెప్పాలనిపించి నేను మాట్లాడుతున్నాను. చెవిరెడ్డి గారు యాభై సంవత్సరాల నుంచి వారు మద్యంకి వారు పూర్తిగా వ్యతిరేకం. వారి ఇంట్లో వారి తండ్రి, వారి సోదరుడు మద్యానికి బానిసై వారు ప్రాణాలు కోల్పోయారు. చెవిరెడ్డి అన్న నేను ఇక్కడ యూకేకి వచ్చినప్పుడు కూడా నేను చూశాను.
ఎవరైనా యంగ్స్టర్స్ వాళ్ళు కనిపిస్తే ఫస్ట్ ఆయన చెప్పేది, ఎవరు కూడా మద్యం జోలికి వెళ్ళకండి, అది మంచిది కాదు, అది మీ ప్రాణాలు తీస్తుంది, దానికి ఖర్చు పెట్టే డబ్బుల్ని మీరు తినడానికో లేకపోతే ఇంకొక దానికో ఉపయోగించుకోండి, మంచి పనులకు ఉపయోగించుకోండి అని చెప్పేసి నా ముందే చెవిరెడ్డి అన్న చెప్పారు. నేనే ప్రత్యక్ష సాక్షిని. అండ్ వాళ్ళ ఇద్దరు పిల్లలు కూడా నాకు తెలుసు, మోహిత్ తెలుసు, హర్షిత్ నాకు తెలుసు. ఎందుకంటే వాళ్ళు లండన్లోనే చదువుకొని వెళ్ళారు. చిన్నబ్బాయి ఇంకా లండన్లో చదువుకుంటున్నాడు. వాళ్ళిద్దరు కూడా నాకు like very close to me. వాళ్ళకు కూడా ఇటువంటి చెడు అలవాట్లు లేవు. అండ్ ఆ విషయంలో మాత్రం చెవిరెడ్డి అన్నను ఇరికించాలని చూస్తే మాత్రం అంతకంటే హాస్యాస్పదం ఇంకొకటి ఉండదు. అసలు సంవత్సరం తరువాత ఇప్పుడు వచ్చేసి చెవిరెడ్డి గారిని ఇబ్బంది పెట్టాలని, లేకపోతే చెవిరెడ్డి గారిని ఏదో విధంగా మద్యం కేసులో ఇరికించాలని చూడడము అంతకంటే హాస్యాస్పదం ఇంకొకటి ఉండదు. వ్యక్తిగతంగా చూసిన వాడిగా నేను చెప్తున్నాను. నాకు ఈ వీడియో చేయాలనిపించింది కూడా అందుకే. చెవిరెడ్డి అన్నకు ఆ మద్యం అనే మాటే ఆయనకు ఇష్టం ఉండదు. అందులో లాభాలు వస్తాయా నష్టాలు వస్తాయా తర్వాత సంగతి, but he is totally against it. నాకు నాకు బాగా తెలుసు అండి. నాకు ఎంత బాగా తెలుసు అంటే నేను చెవిరెడ్డి అన్న తరపున మాట్లాడేంత బాగా నాకు తెలుసు. అన్నకున్న అభిప్రాయాలు ఏంటి అన్నది నాకు తెలుసు. తెలుసు కాబట్టి మనం బయటకు వచ్చి మాట్లాడతాము. కానీ చెవిరెడ్డి గారిని అరెస్ట్ చేయకోకుండా ఫస్ట్ వాళ్ళ గన్మెన్లను, వాళ్ళ పిఏని, వాళ్ళ డ్రైవర్లను అరెస్ట్ చేసి హరాస్ చేస్తున్నారంట, పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి కొడుతున్నారంట. ఎందుకు ఇలా చేస్తున్నారన్నదే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అడిగేది. కావాలంటే నేను వస్తాను, మీ సిట్ ఆఫీస్ ముందనే ఒక రూమ్ తీసుకుంటాను, నన్ను ఎన్ని రోజులు ఇన్వెస్టిగేషన్ చేసుకుంటారో చేసుకోండి. ఇంతకుముందు నాపై గత తెలుగుదేశం హయాంలో ఎనభై ఎనిమిది కేసులు పెట్టారు, రోడ్డు పైన కొట్టారు, తమిళనాడుకు తీసుకెళ్ళి కొట్టారు. ఇప్పుడు కూడా మీరు కావాలంటే ఏదైనా చేయండి. ముప్పై ఆరేళ్ళు నేను ఒకే కుటుంబానికి నేను నమ్మకస్తుడిగా ఉన్నాను. మూడు తరాల వైఎస్ కుటుంబాన్ని నేను చూశాను. ఏ రోజు కూడా ఏ చిన్న తప్పు కూడా నేను చేయలేదు. నేను జగన్మోహన్ రెడ్డి గారికి విధేయుడిగా ఉన్నందుకు, నేను జగన్మోహన్ రెడ్డి గారితో క్లోజ్గా ఉన్నందుకు నన్ను అరెస్టు చేస్తే ఏదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలహీనపరిచినట్లు అని వాళ్ళు అనుకుంటున్నారేమో. నేను దేనికైనా సిద్ధంగానే ఉన్నాను. మా ఇంట్లో వాళ్ళకి చెప్పాను, మా పిల్లలకి చెప్పాను, మా అమ్మకి చెప్పాను, నేను జైలుకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పేసి. కానీ మా టైం అనేది ఒకటి వస్తుంది, ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోమని చెప్పేసి సున్నితంగానే హెచ్చరించారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్న. ఇప్పుడు దాదాపు ఒక సంవత్సరం నుంచి ఈ మద్యం దానిపైన ఏదో ట్రై చేయాలని చూస్తున్నారండి. సెప్టెంబర్లో మొదలైంది. ఎవరో అనామకుడు కేసు పెడితే రోజు ఒక కొత్త పేరు, రోజు ఒక కొత్త ఇష్యూ, రోజు ఒక కొత్త డ్రామా. ఇప్పుడు చెవిరెడ్డి గారి వంతంట, చెవిరెడ్డి గారికి అందులో ఇన్వాల్వ్మెంట్ ఉందంట.
మిథున్ రెడ్డి గారు అయిపోయారు, లేకపోతే రాజకేశ్ రెడ్డి అయిపోయారు, లేకపోతే ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి గారు అయిపోయారు, ధనుంజయ రెడ్డి గారు అయిపోయారు. ఇంకా అంతా అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే పవర్ఫుల్గా ఉన్నారో, ఎవరైతే పార్టీ ఆఫీస్లో రోజు ఉండి పనిచేస్తారో, ఎవరైతే అన్ని విభాగాల్ని చూసుకుంటారో వాళ్ళందరినీ కూడా ఏదో ఒక విధంగా ఇన్వాల్వ్ చేసి వాళ్ళందరినీ కూడా జైల్లో పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని బలహీనపరచాలన్న ఏకైక ఉద్దేశంతో చంద్రబాబు, నారా లోకేష్ పావులు కదుపుతున్నారన్నది చిన్న పిల్లోడిని అడిగినా ఇట్టే చెప్పగలండి. అందులో పెద్ద వింత ఏం లేదు. ఒక లిక్కర్ అన్నది ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళ అధీనంలో ఉంటుందండి. ఒక లిక్కర్ విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న అందరూ ఇన్వాల్వ్ అవుతారండి. ఒకసారి ఆలోచించండి. ఆహా, మొత్తం ఉన్న లీడర్లందరూ కూడా ఇన్వాల్వ్ అవుతారా? పోనీ ఇన్వాల్వ్ అయినందుకు వాళ్ళు ఒక్కటంటే ఒక్క చిన్న సాక్ష్యమైనా చూపించారా? ఒక్క మనీ ట్రైల్ అయినా జరిగినట్లు ఎక్కడైనా చూపించారా? అసలు సీఎంఓకి ఒక్క ఫైల్ అయినా ఎక్సైజ్ ఫైల్ వచ్చినట్టు వాళ్ళు చూపించగలరా? ధనుంజయ రెడ్డి గారు ఎక్కడైనా ఒక ఫైల్ పైన సంతకం పెట్టినట్టు వాళ్ళు చూపించగలరా? ఎక్కడో మాట్లాడుకున్నారు, వాళ్ళు ఎవరో మాట్లాడుకున్నారు, వీళ్ళు ఎవరో మాట్లాడుకున్నారు అని మాట్లాడడం, అండ్ అక్కడ లీకులు వచ్చాయి, ఇక్కడ లీకులు వచ్చాయి అని చెప్పేసి ఏదో బంగారు బిస్కెట్లు అంట, కారులో ఎక్కడో రిసిప్ట్ దొరికిందంట ఆ బంగారుకు సంబంధించింది, అవి సాక్ష్యాలా అండి? అవి సాక్ష్యాలా? మళ్ళా పోనీ ఆ బంగారు బిస్కెట్లు ఎక్కడున్నాయో చూపించండి, ఆ బంగారు బిస్కెట్లు ఏ రోజు ఎక్కడి నుంచి వెళ్ళాయి, ఒక సీసీటీవీ ఫుటేజ్ ఉందా? లే ఏముండవు, అవి ఏముండవు. ఎక్కడికో వెళ్ళాల్సిన చోటికి వెళ్ళాయి అని మళ్ళా డైరెక్ట్గా ఎవరి పేరు రాయరు. ఎక్కడికో వెళ్ళాల్సిన చోటికి బంగారు బిస్కెట్లు వెళ్ళాయని ఒకరోజు రాస్తాడు, ఒకరోజు ఏమో ఆధారాలన్నీ కాలిపోయినాయి అంటారు. ఇంకా ఆధారాలన్నీ కాలిపోతే బంగారు బిస్కెట్లు వచ్చినట్టు వీళ్ళకి ఎక్కడి నుంచి వచ్చిందండి ఆధారం? ఆధారాలు మొత్తం కాల్చేశారంటారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి, రండిరా బాబు, నేను ఇక్కడే ఉన్నా, విజయవాడలోనే ఉన్నాను, ఎవరు వస్తారో రండిరా బాబు అని చెప్పేసి నెల రోజులైంది జగన్మోహన్ రెడ్డి గారు ఆ మాట మాట్లాడి. ఇవి ఆధారాలు. ఇవి ఏదో ఒకటండి. అంటే ఇప్పుడు అరెస్ట్ చేస్తే ఒక రెండు నెలలు మూడు నెలలు జైల్లో పెడతారు. అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫంక్షనింగ్ ఆగిపోద్ది, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఉన్న వాళ్ళని అరెస్ట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు వీక్ అవుతారు అనేది వాళ్ళ ప్లాన్. ఎవరు కూడా భయపడట్లేదు. ఇక్కడ వాళ్ళు చెప్పేది, చెవిరెడ్డి అన్న చెప్పేది కూడా అదే, ఎవరు కూడా భయపడట్లేదు. ఫస్ట్ ఏం చేశారు, తన పైన పోక్సో కేసు కూడా పెట్టారు. ఏదో ఒక పిల్లకి ఏదో జరిగిందని వాళ్ళ ఫాదరు వీళ్ళకు ఫోన్ చేస్తే చెవిరెడ్డి అన్న వెళ్ళాడు. ఆ వెళ్ళినందుకు పోక్సో కేసు పెడితే తర్వాత ఆ పిల్ల తండ్రి వచ్చి పబ్లిక్లో ప్రెస్ మీట్ పెట్టి చెవిరెడ్డి అన్నకేం సంబంధం లేదు అని చెప్పేసి కోర్టులో కూడా అదే చెప్పాడు. వాళ్ళ కొడుకు చెవిరెడ్డి అన్న కొడుకు మోహిత్ ఒక పెళ్ళికి, ఫ్రెండ్ పెళ్ళికి వెళ్తుంటే అతని పైన కేసు పెట్టి నిర్బంధించి ఏదో తప్పు చేసినట్టు అతన్ని తీసుకొని వస్తే కోర్టు చివాట్లు పెడితే ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చి పంపించారు. ఇప్పుడు లిక్కర్ స్కామ్ అని ఇంకో కొత్త కేసు. చెవిరెడ్డి అన్న అన్నిటికీ రెడీగా ఉన్నారు, మీరు పెట్టాలంటే పెట్టండి అని చెప్పేసి కూడా చెప్తున్నారు. వారు ఎక్కడికి కూడా వెళ్ళట్లేదు.